అందరికీ జై భీమ్ అండి. SC, ST, BC, minority మహిళా ఐక్య వేదిక గత 4 రోజుల నుండి ఆదోని ఎమ్మెల్యే గారు దళితుల పట్ల ప్రవర్తించిన తీరును గమనిస్తూ ఈరోజు మాట్లాడడం జరుగుతూ ఉంది. ఎందుకంటే పూర్తి వాస్తవాలు తెలుసుకోవాలని చెప్పేసి ఈ 4 రోజులు సమస్యను అన్ని వైపులా చూడడం జరిగింది. అయితే మేము ఒకటే చెప్తా ఉన్నాం, SC, ST, BC, minority మహిళా ఐక్య వేదిక తరఫున ఖచ్చితంగా ఆదోని ఎమ్మెల్యే గారు తన పదవికి రాజీనామా చేసి బహిరంగంగా దళిత సర్పంచ్ ఇంటికి వెళ్ళి ఆయనతో కలిసి భోజనం చేయండి. ముందుగా ఆయన క్షమాపణ చెప్పి ఆ తర్వాత ఆయనతో కలిసి ఆయన ఇంట్లో కూర్చొని భోజనం చేయండి. వాళ్ళ ఇంట్లో ఏది వండితే అది. అప్పుడు మీ క్షమాపణ మనసులో నుండి వచ్చింది అనుకుంటాం. నేను ఈ మధ్యలో క్షమాపణ చెప్తూ, ఎమ్మెల్యే గారు క్షమాపణ చెప్తున్నటువంటి ఒక వీడియో చూశాను. అందులో గుడిసె కిష్టమ్మ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ క్షమాపణ చెప్పినటువంటి తీరు చూస్తే వాళ్ళు నిజంగా ఏదో తొందరలో మాట్లాడినాము, పొరపాటున మా నోరు జారింది, తప్పయింది అనేది వాళ్ళ మనస్ఫూర్తిగా చెప్పింది కాదు అది. ఆ క్షమాపణలో కూడా వాళ్ళ నటన, వాళ్ళ వివక్షత కనిపిస్తూ ఉంది. నేను గమనించినది వాస్తవంగా అంటే, ఎందుకంటే నిజంగా 16వ తేదీన మీరు ధనాపురం గ్రామానికి వెళ్ళి ఆ గ్రామ సర్పంచ్ను గౌరవించకుండా గ్రామ సర్పంచ్ పట్ల వివక్షత చూపిస్తూ, దళిత వ్యక్తి అని వివక్షత చూపిస్తూ అతనిని అవమానించడం జరిగింది. ఎట్రా అయ్యా సర్పంచ్, ఇట్రా ఇట్రా అంటే ఏమది గొర్రెనా బర్రెనా పిలుస్తున్నారు? సర్పంచ్ గారు అనలేరా ఎమ్మెల్యే గారు? ఈరోజు గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు. ఆ గ్రామాలకు మొదటి పౌరుడు సర్పంచే. ఆ గ్రామానికి వెళ్ళి ఆ మొదటి పౌరుణ్ణి మీరు గౌరవించకుండా ఇట్రా రా అంటే ఆ జనాలలో ఏదో మాట్లాడుతూ ఉంటే ఏం క్రిస్టియన్ అంటారు. క్రిస్టియన్ అయితే మీ పక్కన నిలబడకూడదా? మైనార్టీలు అయితే మీ పక్కన నిలబడకూడదా? దళితులైనా ఎస్టీలైనా మీ పక్కన నిలబడకూడదా ఎమ్మెల్యే గారు?
పక్కన మా సోదరి చెప్తుంది, గుడిసెకి ఇష్టమ్మా, ఎస్సీ ఎస్సీ అని. ఏమ్మా, ఎస్సీలు అయితే నిలబడకూడదా? స్టేజ్ మీదకి రాకూడదా? వేదిక మీదకి? ఎస్సీలు అయితే రా రా ఇక్కడ నిలబడు అంటున్నావు, అది ఎంతవరకు సమంజసం? అది కాదా వివక్షత? బహిరంగంగా ఈరోజు ఒక దళిత సర్పంచ్ను పట్టుకొని అవమానించింది గాక పైగా నటిస్తూ ఒక క్షమాపణ వీడియో పెడతారా? దళిత సోదరులకు, దళిత సంఘాలకు, దళిత సంఘాల లీడర్లకు క్షమాపణ చెప్తున్నా. సర్పంచ్కి చెప్పరా? బాధితుడికి చెప్పరా? మీ వలన బాధింపబడ్డ వ్యక్తి, మీ వల్ల బాధింపబడ్డటువంటి ఆ గ్రామ ప్రథమ పౌరుడు సర్పంచ్ గారికి మీరు క్షమాపణ చెప్పరా? ఎక్కడే కానీ మీరు మాట్లాడిన దాంట్లో సర్పంచ్ గారికి క్షమాపణ చెప్తున్నట్లు ఉందా? మా సోదరి చెప్తుంది గుడిసెకి ఇష్టమ్మా, ఇదంతా వైసీపీ కుట్ర అని. ఏమ్మా, వైసీపీ వాళ్ళు వచ్చి మిమ్మల్ని ప్రొవోక్ చేశారా మాట్లాడు మాట్లాడు అని? వైసీపీ వాళ్ళు వచ్చి చెప్తే నువ్వు రా రా ఇక్కడ నిలబడని కింద చూపిస్తున్నావా దళిత సర్పంచ్కు స్థానము? అసలు మీ హోదా ఏమ్మా? ఈరోజు తెలుగుదేశం పార్టీలో మీరు ఒక మహిళా నాయకురాలు అంతే. అయితే ఆ గ్రామంలో సర్పంచ్ మెయిన్ రోలు. సర్పంచ్ను వేదికకు ఎక్కకుండా రా రా అని మీ కాళ్ళ దగ్గర నిలబడమని చెప్తున్నారా? అట్లా చెప్పమనింది మీకు వైసీపీ వాళ్ళ అమ్మ? వైసీపీ వాళ్ళ మీద ఈరోజు బురద జల్లేసి నేను పక్కకు తప్పుకుందాము, నేనేమి తప్పు చేయలే, నేను క్లీన్ చిట్ పొందుదాం అనుకుంటున్నారా? కరెక్ట్ కాదమ్మా. తప్పు చేసినప్పుడు ఆ తప్పును బహిరంగంగా ఒప్పుకునే ధైర్యం కూడా ఉండాలి మీకు. అది లేదనేది అర్థమైపోయింది. తప్పులు చేసుకుంటా రాజకీయాలలో ఉన్నాం కాబట్టి ఎదుటి వాళ్ళ మీద వేసేద్దాము, ప్రతిపక్షాల మీద వేసేద్దాము, మేమేం చేసినా చెల్లుబాటు అవుతుంది అనుకుంటున్నారా? ఖచ్చితంగా చెప్తా ఉన్నా, ఎమ్మెల్యే గారు ఆ పదవికి అర్హుడు కాదని చెప్తా ఉన్నా నేను. ఒక సర్పంచ్ను గౌరవించలేని వ్యక్తి, ఒక దళిత వ్యక్తిని గౌరవించలేనటువంటి వ్యక్తి, ఒక క్రిస్టియన్ను దూరం పెట్టాలని చూసేటువంటి వ్యక్తి, ఒక మైనార్టీలను దూరం పెట్టాలని చూసేటువంటి వ్యక్తి ఆ పదవికి అర్హుడు కాదు అంటున్నాను నేను. మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఏమని ప్రమాణం చేశారో ఒకసారి గుర్తు చేసుకోండి ఎమ్మెల్యే గారు అని చెప్తా ఉన్నా.
కుల మతాలకు అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా మీరు ఆ పదవిలో కొనసాగాలి. కానీ మీరే ఈరోజు వివక్షత చూపిస్తే ఆ పదవిలో ఒక్క క్షణం కూడా కొనసాగే అర్హత మీకు లేదని తెలియజేస్తా ఉన్నా. మీ క్షమాపణ తర్వాత అది మీరు చేసిన తప్పుకు మీరు క్షమాపణ చెప్పడం అది మీ నైతిక బాధ్యత. కాకపోతే ఖచ్చితంగా దళిత సర్పంచ్ను అవమానించినటువంటి ఎమ్మెల్యే మీద, అలాగే గుడిసె కిష్టమ్మ గారి మీద ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ కేసును నమోదు చేయాలి, తక్షణమే అరెస్టు చేయాలి.